పింఛన్ బంద్ అయింది. మొన్న మొన్న నెల రెండు నెలలే బంద్ అయ్యి. మా సిస్టంలో ఆడగొట్టలేరు అంటారు, ఈడగొట్టలేరు అంటారు. నాలుగు సార్లు నారాయణపేట పోయినా, నాలుగు సార్లు ఈడికి వచ్చిన ప్రజాపాలనకు. మళ్ళా ఆ సారు ఆనంద్ సారు మాకు దిప్పి దిప్పి చంపుతున్నాడు. పనిలో తీసేయాలి పనిలోకి వెళ్ళి. ఇప్పటికి నాలుగు సార్లు మేము కొడంగల్కి వెళ్ళి కోసికెళ్ళి తిరుగుతున్నాము. పింఛన్ మాకు రెండు నెలలు ఆగింది. ఈడకెళ్ళి ఆడికి ఆడికెళ్ళి తిప్పుతున్నారు. ఇటువంటి సిస్టంలో పనిచేయని వాళ్ళు తీసేయాలి. ఇంకోటి మమ్మల్ని ఇబ్బంది పెట్టరాదు. రెండోది మాకు ఇబ్బంది పెట్టుకోమంటే నాలుగు సార్లు ఏపీ చంపుతున్నారు. మీరు ఒక్క ఆధార్ కార్డు మీద రెండు నెంబర్లు పడ్డాయి. ఎట్లా పడతాయి సార్? ఒక్క ఆధార్ కార్డు నెంబర్లు రెండు ఎట్లా పడతాయి? సిస్టమ్ మీరు చూసుకోవాలి కదా, మాకేం తెలియదు కదా. కొట్టేవాళ్ళు మీకే కదా, మాకేం ఎరుకుంటుంది? అది మీరు సార్ చేసేయాలి. మాకు ఏం తెలియని వాళ్ళు మా ఇబ్బంది పెట్టి చంపుతున్నారు. అసలు సిస్టంలో పని చేయని వాళ్ళు రాని వాళ్ళని తీసేయాలి. ఒక్క ఆధార్ కార్డు రెండు నెంబర్లు పడ్డాయి. ఎట్లా పడ్డాయి? మా కలెక్టర్ గారితో పోయినాము, ఆ డిఓడి ఆఫీస్కి పోయినాము, ఇది ప్రజాపాలనకు వచ్చినాము.
మాకు రాలేదంట.
మాతో కాలే అంటున్నారు ఎవరు.
ప్రజాభవన్కి ఎన్నిసార్లు వచ్చారు ఇప్పుడు?
ఇది నాలుగోసారి
నాలుగోసారి. ఎక్కడ కొడంగల్ నియోజకవర్గం అంటే రేవంత్ రెడ్డిదే కదా.
కాన్స్టిట్యూన్సీ కోర్సుకి మాది.
ఎందుకు మీ దగ్గర నుంచి ముఖ్యమంత్రి ఉన్నాడు మరి అయితే లేవు పనులు?
ఏమైతే సార్, మాకు సిస్టంలో కొట్టేవాళ్ళు మోసం చేస్తున్నారు. ఆనంద్ అంటాడు మనిషి. పంపించిన నాన్న అంటాడు, పంపించలేదు ఇలా అంటారు. మాకు ఈ ఒక్క ఆధార్ కార్డు రెండు నెంబర్లు పడ్డాయి. ఎట్లా పడతాయి సార్? ఓలు చేయాలి కదా మాకు సార్.
పంపించలేనని అంటాడు, పంపించిన ఆయన ముద్రేసిండు.
పంపించిండు, ముద్ర చేసిండు, పంపించలేదు అంటాడు. మళ్ళీ మా దగ్గర అసలే రాలేదు అంటాడు. నాలుగు సార్లు ఆ దగ్గర పోయినా ముద్ర వేసి ఇచ్చిండు, ఇదేమో పంపించలేరు అంటారు.
ఎందుకు ఆఫీసర్లు మంచిగా పని చేస్తలేరా మరి ఆడ?
చేస్తలేరు సార్. ఆనంద్ చేస్తారు, ఈడ చేస్తారు.
ఎందుకు అక్కడ సీఎం రేవంత్ రెడ్డి కదా ఎమ్మెల్యే,
ఏం ఏం లేదు సార్, మాకు చంపుతున్నాడు ఓట్లేసిన తప్పుకు.
ఎందుకు
మాకు ఇబ్బంది అవుతుంది ఇట్లాంటి పరిస్థితి. మాకు ఏం భూములు లేవు, ఇండ్లు లేవు, కిరాయిలు ఇండ్లు బతుకుతాం, చేసుకొని అడ్డమైన బతికేవాళ్ళం. మా వాళ్ళు తీస్తే ఏమొస్తా చెప్పు. ఒక్క యా ఇండ్లు లేవు సార్, అన్ని డూపు మాటలు.
ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నాడు కదా మీ.
ఇండ్లు లేవు, ఇండ్లు లేవు. వచ్చినా వచ్చినట్లా ఈ మధ్య ఇండ్లు కిరాయిలకు ఉన్నాము. అదే ఇప్పుడు మాకేం చేసిన ఇబ్బంది అంటే మాకు ఆనంద్ సార్ డొక్క చేస్తున్నాం, ఇక్కడ డొక్క చేస్తున్నారు. మా కాగితాలు కరెక్ట్. ఇప్పుడు రెండు ఒక ఆధార్ కార్డు రెండు నెంబర్లు వస్తా సార్. ఎక్కడన్నా రెండు నెంబర్లు ఒకటి ఒక ఆధార్ కార్డు కాదు.
ఎందుకు ఇంత దూరం ఎందుకు మరి అక్కడనే చేసుకుంటే అయిపోద్ది కదా పని.
వీళ్ళు ఆడికోతే ఈడికంటారు, ఈడికి ఆడికి అంటారు ఆనంద్ సార్. నారాయణపేటలో అయింది అంటారు, నారాయణపేట ప్రజాపాలన అంటారు. ఇదే తిప్పి మాకు నాలుగోసారి, ఆరు నాలుగు నాలుగు సార్లు ఎనిమిది సార్లు అయింది తిరువాటి.
ఏంది నారాయణపేటలో మరి ఎప్పుడు రేవంత్ రెడ్డి రాలే మరి?
రేవంత్ రెడ్డి రాలేదు సార్. ఎప్పుడో వస్తాడు, ఇట్లా వస్తాడు, పోతాడు కోసిగి. మాకు కలుస్తాను లేడు. అప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మంచిగా కలిసిండు, ఇప్పుడు సీఎం అని కలుస్తాను లేడు మాకు.
ఎందుకు మరి సీఎం అయినాక ఏమైంది మరి?
నేను ఇరవై ఇరవై ఐదేళ్ళ కార్యకర్త నేను. మాకు ఇటువంటి పనులు చేస్తున్నాను, మాకు ఇండ్లు అన్నీ ఏరుకున్నాను.
ఏ దే దేంట్లో కార్యకర్త?
నీ ఇట్లా కాంగ్రెస్లో ఒక అభిమానం మాకు, మా మా కాన్స్టిట్యున్సీలో సీఎం గెలిస్తే మాకు మంచిగా పనులు అవుతాయి అని కొత్తగా మాకు మాకు లేని వాళ్ళకి చేస్తే ఏం లాభం? చేస్తే అన్యాయం చేస్తే పేదోళ్ళకు. కొత్తగా వచ్చిన మనిషి మాకు చేస్తాను అభిమానం,
ఇప్పుడు రేవంత్ రెడ్డి నువ్వే గెలిపించు అంటే గెలిపించుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలే, మీకే పనులు కాకపోతే మళ్ళీ మిగిలిన జనానికి ఏంది?
కా అభిమానం ఏమవుతుంది సార్?
ఈ నారాయణపేట DO DO ఆఫీస్కి పోతే కూడా పోలేమంటారు. ముద్ర చేసి ఇచ్చిండు. ఒక ఆధార్ కార్డు మీద రెండు నెంబర్లు ఎట్లా పడతాయి? కొట్టిన వాళ్ళ సిస్టంలో వాళ్ళు తప్ప మా తప్ప సార్ రాను సార్. మా అసలు వాళ్ళని పని రాను తీసేయాలి. ఎందుకు పెట్టుకున్నారు అసలు ఇబ్బంది? మా రాను ఎందుకు ఇబ్బంది పెట్టాలి? ఆడికి వెళ్ళి ఈడికి ఆడికి ఇప్పుడు నాలుగు సార్లు ఇక్కడికి వచ్చిన నాలుగు
పని చేయని వాళ్ళని తీసేస్తాం అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి, మరి ఎవరైనా తీసేసిండా ఇట్లా?
అనక ముందు కానీ తీసుకోం లేదు. మళ్ళీ ఈ పని చేయాలని తీయాలన్నా తీసుకున్న వాళ్ళని పని చేయాలని తీయాలి కదా. ఇసువంటి చేసినప్పుడు ఒక ఆధార్ కార్డు రెండు నెంబర్లు ఏమైనా ఉంటావే? మళ్ళీ ఈ తీసుకున్న రోజులు తీయాలన్నా లేదా? కోసులో కూడా మున్సిపాలిటీ కూడా అన్యాయం జరుగుతుంది. ఆడ కూడా సిస్టంలో మొత్తం మోసం జరుగుతుంది.
మరి ముఖ్యమంత్రి దృష్టికి పోతలేదు ఇదంతా?
పోతలేదు. ఆ నాన్నే ఆ గేమ్ ఆడుతున్నారు. నా వద్దకు వెళ్ళి నీ వద్దకు నీ వద్దకు అని ఆట ఆడిపిస్తున్నారు. బిగున వాళ్ళకి చేస్తున్నారు, బిగున వాళ్ళకి చేస్తలేరు. కోసులో గేమ్ ఆడుతున్నారు.
ఎందుకు పట్టించుకుంటాడా మరి రేవంత్ రెడ్డి మీ నియోజకవర్గం?
ఏం లేదు సార్, పట్టించుకోలేక నేను నాలుగు సార్లు ఇక్కడ వచ్చుకోము. మా కాన్స్టిట్యూన్సీ సీఎం మంచిగా ఉంటే మాకు పనులు అయితే నువ్వు చేస్తే ఈ పని అవుతుంది మాకు. కోసులో కూడా మున్సిపల్ సిస్టంలో మంచిగా చేస్తలేరు. ఈ నారాయణపేట DO DO ఆఫీస్కి నాలుగు సార్లు పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, అన్నీ పోయినా ముద్రలు వేసి ఇచ్చిండు సార్. ముద్రలు వేసి కూడా వచ్చేది అంటాడు ఆయన.
మీ నియోజకవర్గాన్ని పట్టించుకోకపోతే రాష్ట్రాన్ని ఏం పట్టించుకుంటాడు?
ఏం పట్టించుకో సార్? మా కొత్త క్యాండిడేట్ వస్తే మంచిగా అయితే పనులు అంటే ఇప్పుడు మాకు పేదోళ్ళకి ఇండ్లు లేవు, భూములు లేవు, మాకు సైకిల్ మోటార్ ఉంటే పింఛింది మనం. మాకు ఏం లేవు, జాన్ రోళ్ళం మేము. మా రోజు ఎలా అన్యాయం మొగ్గాలు నుంచి బతికేటోళ్ళం. మాకు చేస్తే ఎట్లా చెప్పు?
పింఛన్ వస్తుందా మరి? మగ్గాల పింఛను?
అదే విషయం కింద పెట్టినా సార్. అదే రెండు వేల పదహారు వస్తలేదు, రెండు నెలల మొన్న నెల రెండు నెలల రాక అప్పటి నుంచి బాధపడుతున్నా.
అంతకుముందు ఎట్లుండే మరి?
అప్పటి నుంచి మంచిగానే వచ్చింది, మంచి సాపే వచ్చింది.
అంత కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు పాలన ఎట్లుండే మరి రాష్ట్రంలో?
ఉండే సారు ఉండా ఉన్నది కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఏం చేస్తారు, మా కాన్స్టిట్యున్సీ కొత్తగా అయినా చేసినాం అంతే, అంతే ఏం లేదు అంతే.
ఏతే ఏం లేదు ఇక.
ఆడ ఇప్పుడు మాకు జాన్ రోజుల కంటే భూములు లేవు, మాకు మొగ్గాలు వేసుకుని బతికేవాళ్ళం. మాకు మాకు తీస్తే ఏమొస్తుంది? నేను చెప్పినా ఇలా మాకు సైకిల్ మోటార్ ఉంటే మాకు పింఛను దానం, మాకు ఏం లోన్లకి అన్నం, ఏం లోన్లకి
నాలుగు వేలు చేస్తా అన్నాడు కదా పింఛను.
ఎన్ని అని చెప్పారు సార్. అవి రెండు వేల పదాలు నాలుగు వేలు ఇస్తాను గ్యారంటీ ఏముంది మాకు? అది కూడా లేదు, ఉన్నాయి తీస్తున్నాడు.
ఉన్నాయి ఇస్తలేడు, లేని కొత్తది ఏమి ఇస్తాడు అంటారా?
లేదు ఏ సార్ సార్ చెప్పు. అదే DO DO office కాడ పోతేనేమో ఈడికి అంటాడు, ఈడికి అంటాడు. ముద్ర వేసి ఇచ్చినా కూడా ముద్ర లేదంటారు సార్. ఇక ముద్ర చూడండి సార్, చెప్పండి, ముద్ర వేయలేడా?
ఓకే.
రెండు ఆధార్ కార్డు మీద ఒకటే ఆధార్ కార్డు మీద రెండు నెంబర్లు ఎట్టేస్తారు వాళ్ళు. కొట్టే వాళ్ళ సిస్టమ్ ఎవరిది? వాళ్ళ తప్ప మా తప్ప? కొట్టని సిస్టమ్, కొట్టనోని సిస్టము రానోని తీసేయాలి దాంట్లోకి వెళ్ళి. సిస్టమ్ సార్ రెండు నెంబర్ ఒక ఆధార్ కార్డు రెండు నెంబర్లు సిస్టమ్.
ఓకే. ఇప్పుడు మొత్తానికి ఏం చెప్తాం అనుకుంటున్నావు సీఎంకి?
ఏం చెప్తా సార్, మాకు మా పింఛన్ మాకు వస్తే చేస్తే మంచిగా ఉంటుంది. ఆనంద్ గారు ఏమంటున్నాడు అంటే రాండి నేను చేస్తా సార్ అంటున్నాడు.
ఆనంద్ ఎవరు?
ఆ నారాయణపేట DO DO ఆఫీస్లో నేను చేస్తా హండ్రెడ్ పర్సెంట్ చేస్తా అన్నాడు. ఇప్పుడు ఇక్కడికి వచ్చినాక రాకు పెద్ద మంచి నువ్వు అంత దూరం ఎందుకు వస్తా అంటాడు.
ఇప్పుడు లోపలికి పోయినావు కదా, మరి ముఖ్యమంత్రి కలిసిండా?
లేదు, ఎవరు కలవరు, అదే ఆఫీస్లో ఉండవు, చూసిన మోకాలే ఉండే అవన్నీ.
అంతేనా?
నాలుగు మాటలు నాలుగు మాటలు అవే కథలు. ఈ ఇప్పుడు అదే కథ.
అంతే. ఇప్పుడు ఇప్పుడు నమ్మకం ఉన్నది అవుతుందని మరి
నమ్మకం అయితే ఇప్పుడు నమ్మకం మీద చెప్పిండు అవుతా అని,
మీకేమనిపిస్తుంది? నాలుగు సార్లు వచ్చి
ఈ అవుతా ఆయన అవుతా అని చెప్పిండు. ఒక నమ్మకం మీద పోతాం. ఇప్పుడు మళ్ళీసారి కాకపోతే ఏం చేయాలి మాకు ఆలోచన చేస్తలేదు. ఇక
ఏం చేద్దాం అనుకుంటారు కాకుంటే మళ్ళీ?
ఏం చేయాలి సార్, ఏం చేస్తాం? ఏం చేయాలనుకుంటే ఏం చేస్తాం?
వస్తాడా మరి నియోజకవర్గానికి మరి రేవంత్ రెడ్డి ఎప్పుడన్నా?
ఏ ఏం రాలేదు సార్ ఇంత ఒకసారి గెలిచినాక వచ్చి రాలేదు.
ఓట్లకు ముందు వచ్చి ఓట్లు అడిగిండా?
ఓట్లు ఎమ్మెల్యే ఉన్నప్పుడు కాన్స్టిట్యున్సీలో ఎప్పటికి అక్కనే ఉంటుండే. ఇప్పుడు సీఎం అనక ఒకసారి వచ్చిండు అయిపోయి అంతే.
అంటే పట్టించుకుంటలేడు ఇక మొత్తానికి.
ఏం బట్టి సార్, ఏం లేదు. మా అసలు తీస్తే ఏమో సార్ ఆయన చెప్పు.
ఉమ్,
ఇది ఒక ఆధార్ కార్డులో రెండు నెంబర్లు పెట్టినప్పుడు ఆ తప్పు ఎవరి సిస్టమ్ వల్లదు కదా, అది ఓళ్ళు సారి చేయాలి. నేను ఎట్లా చేస్తాం?
ఉమ్,
ఒరిజినల్ ఆధార్ కార్డు ఒరిజినల్ తెచ్చిన ఆధారు అన్నీ తెచ్చిన వాళ్ళకి ఇంకా ఒరిజినల్ ఎవరితో వాళ్ళు ఏలు పెట్టి చూపి అన్న.
ఉమ్, ఉమ్,
ఒరిజినల్ లేని వాళ్ళు తీసేయి, డూప్లికేట్ వాళ్ళు తీసేయి, ఒరిజినల్ పెట్ట అన్న.
ఉమ్,
ఇంత ఇబ్బంది పెడితే మాకు నాలుగు సార్లు ఇడికి నాలుగు నాలుగు సార్లు ఏంది మాకు చేతన దొరికిస్తే ఒక ఆధార్ కార్డు రెండు నెంబర్లు కొట్టిండ్రు.
ఉమ్,
మా ఇటువంటి వాళ్ళు పని చేయని వాళ్ళు తీసేయాలి సార్. వెనకని కోచ్లో కూడా మోసం జరుగుతుంది మున్సిపల్ కాలుకు మెడకేసిన కూడా తీసేయాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ సిస్టంలో కూడా తప్పు చేస్తున్నారు.
ఉమ్,
ఎవరు ఎవరు కమిషనర్ సమంగా చెప్పాడు, ఆ సిస్టంలో కొట్టే శేఖర్ సమంగా చెప్పారు. అంత తీసేయాలి మీరు, పండాలను తీసేయాలి.
ఉమ్, ఉమ్,
ఈ కరెక్ట్ చేయనప్పుడు ఎందుకు పెట్టాలి?
ఉమ్,
మీకు నెంబర్లు ఆధార్ నెంబర్లు ఉన్నప్పుడు మేము ఎందుకు కొడుతున్నారు సిస్టంలో? చే తీసేయాలి. ఇప్పుడు ఈ DO DO ఇచ్చిండు, నాతో వచ్చలేదంట ఆయన, వచ్చినట్లు ఎందుకు ఇచ్చిండు, ముద్ర ఎందుకు వేసిండు?
ఉమ్,
ఇది ఒకటి మాకు న్యాయం చేయాలి సార్ మీరు. దయచేసి మాకు ఒక న్యాయం చేస్తే మేము, మాకు ఏం లేవు, భూములు లేవు, సైకిల్ మోటార్లు లేవు, కార్లు లేవు, ఏం లేవు.
ఉమ్, ఉమ్.
మాకు ఒక న్యాయం చేయాలి దీనికి.
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుందా ఇప్పుడు?
ఉంటుంది సార్, ఉంటుంది అంటే ఉంటుంది, పోతా అంటే పోతుంది, అది గ్యారంటీ లేవు. పోతే పోతుంది, వస్తే వస్తూనే వస్తుంటుంది.
అంతేనా? ఉంటుంది అంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుంది అంటే
ఇక ఉన్నప్పుడు ఉంటుంది, పోయినా పోతుంది. ఏం చేస్తాం? మొన్న గాలి దూరి వచ్చే తమ్మాలు ఎవరో పోస్తాం, కరెంట్ లేదు.
లేదు.
అదే మరి ఏం చేస్తాం సార్?
ఉమ్. ఉచిత కరెంట్ ఉన్నదా?
ఉచిత కరెంట్ ఉంది సార్, వచ్చిన వాళ్ళకి వచ్చింది, రాని వాళ్ళకి రాలేదు.
ఉమ్. మీ నియోజకవర్గంలో రాని వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు సార్, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు.
ఉమ్.
రేషన్ కార్డు లేని వాళ్ళం కూడా ఉన్నాం.
ఆ.
మాకు ఇండ్లు లేవు సారు,
రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, కొత్త ఇండ్లు కట్టిస్తా అన్నాడు కదా.
ఇండ్లు లేవు సార్, ఇప్పుడు ఇండ్లు లేవు మాకు ఉండటానికి.
ఉమ్.
అసలు రోజులు తీయాలి పింఛన్లు, కానీ ఇసంటి రోజులు తీస్తే ఎట్లా ఇబ్బంది?
ఉమ్.
మా సైకిల్ మోటార్ ఉంటే కూడా తీయాలి మాతో పింఛన్. మాకు ఏం లేవు, దీన్ని మేము బతికేటోళ్ళం మేము. మా పింఛన్ ఎట్లా కట్ చేస్తారు?
ఆ. ఉమ్.
ఒరిజినల్ ఆధార్ తీసుకుంటే ఒరిజినల్ తెచ్చిన, ఈడ తెచ్చి నాలుగు సార్లు తెచ్చిన, ఆడ నాలుగు సార్లు తెచ్చిన, ఆడ పోయేలేవు అంటాడు ఆయన, నాతో వచ్చేలేవు అంటాడు.
ఉమ్.
ఏం చేయాలి?
ప్రజాపాలన పెట్టుకున్నావు అప్లికేషన్ అక్కడ?
ఈడ పెట్టుకున్నా, అక్కడ లోకల్లో పెట్టినా, ఆడ కూడా పెట్టినా.
ఆ. ఏమైంది మరి? అవి ఏడిపోయినట్టు మరి?
ఎవరికైనా వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చిన ఆఫీసర్ రేవంత్ రెడ్డి గెలిచినాడే పది పెట్టిండు, ఒక నెల పదిహేను రోజుల ఆడిచ్చిన, ఈ ఈ పింఛన్ అంటే అన్ని ఇచ్చిన, ఇంకా ఏం ఇవ్వాలి ఒకసారి అన్ని ఇచ్చిన.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఈ ఆడంటే ఈ ఆఫీసర్లు మాకు చంపుతున్నారు సార్.
ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ కార్యకర్తవే కదా?
ఏం లేదు, అభిమానం కొట్టేసినాం సార్.
ఆ.
మా కొత్త వ్యక్తి వస్తే మాకేం మంచి పనులు అవుతావు అని ఉద్యమంతో చేసినాం.
ఆ. ఉమ్.
మాకు అందరూ సమానమే, నువ్వు రాజకీయం చేసేవాళ్ళం కాం కదా, అడ్డ మీద పనిచేసుకుని బతికేటోళ్ళం.
ఆ. ఆ. ఉమ్.
మాకు అభిమానం వేస్తే కొత్త వారికి మన పని అయితే మా పేదోళ్ళకు ఇంత పింఛన్లో ఇంట్లో వస్తే ఆశతో కట్టుకున్నాం.
అభిమానం. ఉమ్. ఉమ్.
వేస్తే మాకు మాకే పేదోళ్ళు ఉన్నోళ్ళకి తీసి పేదోళ్ళకి ఎడతాను, పేదోళ్ళు తీసి ఉన్నోళ్ళకి ఎడతావు నువ్వు, మాకేం బాధ?
ఆ. పేద అంటే ఉన్న పేదోళ్ళ దగ్గర తీసి ఉన్నోళ్ళకి ఎత్తాను.
ఇప్పుడు మా పేద ఉంది నా కథ ఇది, నా తీసి ఉన్నోళ్ళకి ఎత్తాం.
ఆ. ఉమ్.
ఒరిజినల్ ఆధార్ అంటే ఒరిజినల్ ఆధార్ తెచ్చిన, ఇలా చూసిండ్రు సార్లు అంతా ఒరిజినల్ ఉన్నా అని చెప్పిండ్రు.
ఆ. ఆ. ఆ.
మా పరిస్థితి ఏం కాలే.
సరే.
ఇది ఒక న్యాయం ఎక్కడ కానీ ప్రజాబలం మాకు న్యాయం చేయాలి. లేను మాకు ఏముంటే ఇవ్వద్దు, మాకు సైకిల్ మోటార్లు కార్డు జాబ్ ఉంటే ఇవ్వద్దు, ఏం లేకుంటే ఇవ్వాలి. మాకు ఒరిజినల్ కార్డు ఉండి కూడా ఇస్తలేరు. మేము ఆధార్ కార్డు దొంగ లంగ కార్డు ఉంటే కూడా దన్నం.
సరే.
సీత గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారికి నమస్కారం చేయడం ఏమనగా, అయ్యా నేను దరఖాస్తు ఇచ్చి ఆరు గ్యారెంటీల దరఖాస్తు ఇచ్చిన, కానీ ఇంతవరకు దానికి జవాబు లేదు. డిఎంఎన్హెచ్కు కొడంగల్ వెంకటరెడ్డి లెటర్ ఇచ్చిండు, ఆ లెటర్ లేదు.
ఉమ్,
డిఎంఎన్హెచ్ అడిగితే నేను తిరిగి తిరిగి నా కాళ్ళు అరిగిపోయినాయి.
ఉమ్,
డిఎంఎన్ అడిగితే డిఎంఎన్హెచ్ అడిగితే ఏం చెప్పింది, పోవా నీ అప్లికేషన్ చెత్తకుండలు వేసిన అని చెప్పింది.
ఉమ్, ఉమ్, ఆ.
ఇది అనవచ్చున ఒక చదువుకున్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ దీ జాబ్ గురించి ఇచ్చిన నారాయణపేట డి డిఎంఎన్హెచ్కు నా బిడ్డకు నా బిడ్డకు ఆడ ఇచ్చిన ఇస్తే ఈ మాట అనొచ్చున?
ఏ ఏం అప్లికేషన్ ఇచ్చినావు? ఎవరికి? ఆ, జాబ్ ఎవరికి అంటున్నా? బిడ్డకు. ఆ, ఉమ్, ఉమ్, ఆ,
ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి మళ్ళీ కూర్చొని సమాధానం అని చెప్పొచ్చు కదా.
ఆ,
లేదు బాబు వచ్చింది కానీ చేపిస్తా అని చెప్పొచ్చు కదా ఆ మాటన.
ఉమ్, ఆ,
అది లేక లేక పోవా నీ అప్లికేషన్ లేదు, నీ అసలుకే దగ్గరికి మనిషి లేదు, ఎందుకు మీకు ఇచ్చేది కాసం?
ఉమ్, ఉమ్,
లచ్చలు లచ్చలు తిని మంది లంచాలు దీనికైనా మంది కుమ్మరానికైనా ఎందుకు మీరు?
ఆ, ఉమ్,
ఇప్పుడు చదువుకున్న నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ ఉండి ఈ మాట అనొచ్చునా?
ఆ,
ఇది ఎందుకు మీ మీద చర్య తీసుకోకూడదు?
ఉమ్, ఉమ్,
ప్రభుత్వం ఏం పని చేస్తుంది? ఇట్లాంటి పనులు జరుగుతాయి, అవకతవకలు జరుగుతాయి, మీరు చూడాలి.
ఉమ్,
ఇటువంటి ఇటువంటి ఇటువంటివన్నీ నా నాకు ఇట్లా నాకు ఇష్ట ఇంత అనుమానం జరిగింది, మీరు ఏం చేస్తున్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ చూడాలి కదా ఆఫీసర్ అని. ఈ పని ఇచ్చినాము అప్లికేషన్ అయిందే లేదని కనీసం చూడొచ్చు కదా నువ్వు.
ఉమ్,
అది లేకపోయి ఇస్తే అయిపోయా, చెత్తకుండ వేసింది ఆమె చెప్పే, ఇక అయిపోయా.
ఉమ్, ఉమ్,
తిరిగి తిరిగి ఈ పొద్దుడికి ఐదు వందల రూపాయలు అయినాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిన్న వచ్చినాం, ఈయనే ఉన్నాం, అందుకే ఐదు వందల రూపాయలు ఖర్చు అయినాయి.
ఉమ్.
నాకు కష్టం చాలా ఉంది.
ఎమ్మెల్యేని కలిసినా? మీ ఎమ్మెల్యేనా మంత్రులను కలిసి ఆ, ఏమన్నాడు మరి?
గా ఎమ్మెల్యేనే మంత్రి అతనే ఇదే చెప్పిండు అంటున్నాను నేను. నాకు మంత్రి ఆయననే, ఎమ్మెల్యే ఆయననే.
ఆ,
అయితే అయినప్పుడు మా ఊర్లో వచ్చిన హామీ ఇచ్చిన హామీలో ఇచ్చిన దరఖాస్తు అప్పుడు ప్రియాంక గాంధీ వచ్చిండే కోసిగి, అప్పుడు ఇచ్చిన అప్పుడు ఇచ్చే ఈడు వచ్చి ఇచ్చిన అది దాన్ని దా ఏమీ పరిష్కారం రాకపోయా, అందుకే ఈడు వచ్చి ఇచ్చిన, ఇంతవరకు ఏం లేదు.
ఆ, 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 ఉమ్, ఉమ్.
అందుకొరకు ఇప్పుడు ఇప్పుడన్నా దయచేసి మా బీదవాళ్ళ
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన వస్తా అన్నారు కదా, వచ్చిందా మరి?
ప్రజాపాలన ఏడ వచ్చింది? ఇంకా వచ్చింది చేసిండు, లేదానికే లేదు.
ఉమ్, ఉమ్,
రుణమాఫీ అంటే చేసిండు లక్ష రూపాయలు.
ఆ,
అది నువ్వు ఎట్లా అట్లా చూడదు, ఎట్లా ఇది ఇది న్యాయమా అన్యాయమా?
ఉమ్,
ఎవరు చూడాలి? రేవంత్ రెడ్డి చూడాలి, అది పరిష్కారం చేయలే.
ఆ. ఏ రేవంత్ రెడ్డి చూస్తలేడా మరి?
ఏం చూస్తున్నాడు?
ఆ,
చూడాలి, జల్లెడబట్టి చూడాలి అయ్యా నువ్వు.
ఉమ్,
ప్రజలు ఏం చేస్తున్నారు, ఎక్కడ పోతున్నారు, ఏం తింటున్నారు అని కనీసం ఒక మాటని చెప్పొచ్చు కదా నువ్వు.
ఉమ్,
యాది లేదు, గెలిచి ఈడ ఉన్నావు, ఏం లాభం చెప్పు మాకు?
ఉమ్.
ఏమీ లాభం లేదు.
పద్దెనిమిది గంటలు పని చేస్తే ప్రజల కోసం అన్నాడు, చేస్తానా మరి?
ఏం పని చేస్తున్నాడు మాకైతే తెలియదప్ప, ఆయన ఏం పని చేస్తాడో ఏమో తెలియదు.
ఆ. ఇప్పుడు ప్రజాభవన్లు ఉంటా అన్నాడు కదా, ఉన్నాడా లోపల మరి ముఖ్యమంత్రి?
అది ఏడ ఉన్నాడా? పిఏలకు చెప్పిండు, ఆడ ఆయన ఆడేస్తాడో ఏమో, ఆ రెస్పాన్స్ లేదు.
ఆ,
ఆరు గ్యారెంటీల ఇది ఉద్యోగం నాకు ఆరు మంది ఏడు మంది ఆడపిల్లలు, ఏడు మందిని ఒకరికన్నా ఉద్యోగం ఇయ్యప్ప, ఏం చేసింది నా బిడ్డ అని అడుక్కొని చెప్పిన.
ఆ, ఆ, ఉమ్.
ఆడ
ఉద్యోగాలు వస్తాయి అన్నాడు కదా మరి గవర్నమెంట్ వస్తే.
యా ఉద్యోగాలు ఇస్తలేదు, ఏం లేదప్ప, ఊరికే నేను మాటలు చెప్తారు, మందిని మోసం చేస్తారు అంతే.
ఉమ్,
ఎవరికి ఇస్తున్నారో ఏమో అంతవరకు.
ఉమ్. అంటే మీ- నీకు ఆరుగురు ఆడపిల్లలు అంటే ఇరవై ఐదు వందలు వస్తాయి అందరికి మరి?
అందరికీ ఎట్లా వస్తాయి?
అందరికి ఇస్తా అన్నాడు కదా ఇరవై ఐదు వందలు మహిళలకు.
అందరి ఒక్కరికి ఇయ్యప్ప చాలు,
ఆ, ఇచ్చిండా మరి ఒక్కరికన్నా?
ఒక్కరికి కూడా లేదు. ఇదివరకు యాది గతి లేదు, నువ్వు గత కాకున్నది, నీ నువ్వు చేసిన పని రూపం కనబడతలేదు.
ఉమ్, ఆ,
చేసిన కొన్ని పనులు మా రైతులు రుణమాఫీ చేసిన అది మంచిగా ఒప్పుకోవచ్చు, దాన్ని ఏ గవర్నమెంట్ చేయలేదు.
ఉమ్,
ఈ బస్ ఫ్రీ ఏ గవర్నమెంట్ ఎప్పుడు పట్టించుకోలేదు ఇంతవరకు.
ఉమ్, ఉమ్, ఆ, ఏ ఉమ్,
అది చేసినా పర్వాలేదు, మేము ఒప్పుకుంటాం దానికి. నువ్వు మంచి పని చేస్తున్నావు ఒప్పుకుంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు అయితే మంచి పనులు చేసినావు, ఈ తద్మది ఏం లేదు, ఉద్యోగస్తులలో ఏం లేదు.
ఉమ్,
చిన్నవాళ్ళు ఆడుకోలే డిఎంఎండ్
ఉమ్. అందరు సుఖ సంతోషాలతో ఉంటాను అంటాడు కదా ముఖ్యమంత్రి మరి.
ఉంటాడు, సుఖ సంతోషం లేదు ఊరికనే అంటున్నాడు.
ఆ, ఆ,
కానీ ఇప్పుడు మాసంటి పేదలని ఆమె డిఎంఎండ్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉండి ఇటు మీ మాట అనొచ్చునా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు చర్య తీసుకోరు మీరు? మీడియా వాళ్ళకు అందరికీ చెప్తున్నా ఒకటి మాట, మీరు ఎందుకు అడుగుతలేరయ్యా?
ఉమ్, ఆ,
నీవు ఆ డిఎంఎండ్ అయితే ఐఏఎస్ ఆఫీసర్ ఉండి ఏ చెత్తకుండలు వారి అది కాదేమంటే ఏమని అర్థం?
ఉమ్,
అంటే మేము తవలగలమా ప్రజ?
ఉమ్. ఓటు హక్కు లేదా మరి నీకు? ఓటు హక్కు లేదా తెలంగాణలో?
నారే నేను ఇప్పుడు నా ఊరికెళ్ళి మద్దూరు కాన్ మద్దూరు మండలం లోపల నలభై ఐదు ఓట్లు నావే, నలభై ఐదు ఓట్లు గెలిచింది నేను వేయించిన, ఆడ ఓట్లు నిలబడి వేయించిన.
ఆ, ఆ, ఉమ్,
ఆయన నలభై ఐదు ఓట్లు గెలిచిండు ఆడ మా ఊర్లో.
ఆ,
మరి అవి నేను వేయించిన ఓట్లే సికాలన్నది మద్దూరు మండలం.
ఉమ్, ఉమ్.
అదే ఇంతకుముందు కూడా చెప్పిన కానీ అది ఎవరు పట్టించుకుంటారు?
ఎందుకు మరి కాంగ్రెస్ని గెలిపిస్తే మరి నిన్నే పట్టించుకుంటలేరు కదా.
అరే.
అకౌంట్ పెట్టుకున్నా నేను, ఆరు గంటలు కూడా పెట్టుకున్నా.
ఆ, ఆ,
మాకు అప్పుడు బీజేఆర్ నగర్లో మేము అది రేకులదే, రేకులు కూడా కాదు గుడిసే వచ్చి చూసుకున్నాం.
ఆ, ఏ, ఆ, ఆ,
ఓకే, అది అట్లా ఉంటున్నాము. మాకు జీరో అకౌంట్ బిల్ రాలేదు.
ఉమ్.
ఈ ఇరవై ఐదు వందలు అన్నారు, ఏ అయ్యో అన్నారు, ఏది రాలేదయ్యా.
మరి ఆ కడవలకు వస్తాను కదా జీరో అకౌంట్.
అదే నా ఇంటి పక్కన వచ్చింది. ఇంటి పక్కన రెండు మూడు ఫ్లోర్లు వేసుకున్న వాళ్ళకు, ఐదు ఫ్లోర్లు వేసుకున్నాడు కూడా వచ్చింది, కానీ నాకు రాలా, తెలీదు.
ఆ, ఆ. మరి నీకెందుకు ఇవ్వలే మరి? ఆ,
నా ఏమనంటే కరెంటు బిల్ ఆయన ఏమంటున్నాడంటే, మీరు వస్తుందమ్మా మెల్లమెల్లగా వస్తుంది, ఒక్కొక్కరికి కొంతమంది కొంతమందికి వస్తుంది అని చెబుతున్నాడు.
ఆ, ఆ. మీ ఇంటి పక్క వాళ్ళకి వచ్చాం, నీకెందుకు రాలే మరి?
అదే రాలేమన్నా, నా ఇంటి పక్కలకి వచ్చింది, నాకు రాలేదయ్యా. మీరు కావాలని నేను రుజువు కూడా ఇప్పిస్తా.
ఉమ్,
ఇప్పుడు ఆ అబ్బాయి బండి మీదనే వచ్చిన నేను, మాకు వచ్చిందా అంటే నీకు ఎందుకు రాలేదు, నీకు గుడిసే కదా అంటున్నాడు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు లోపల ఏమన్నారు?
అదే లోపల నేను అప్లికేషన్ ఇద్దానికి పోయినా, ఆధారు అవన్నీ తీసుకొని.
లోపల భవన్లో? ఆ, ఆ,
ఆ బయట రాసిండు కానీ లోపలికి పోతే ఆయన ఏమన్నా అంటే, నువ్వు ఆల్రెడీ పెట్టినావు కదమ్మా, పెట్టినావు కదా, ఎప్పుడో నువ్వు వచ్చినప్పుడే తీసుకో, ఇప్పుడు మేమేం చేయలేము అంటున్నాడు.
ఆ. గట్లెట్లుంటుంది మరి? ఓట్లు వేసేటప్పుడు అనలే కదా ఇట్లా.
అట్లాగే నేను అన్నాను, కనీసం అప్లికేషన్ అయ్యా తీసుకో అయ్యా మరి ఇట్లా అని చెప్పానంటే అప్లికేషన్ కూడా మేము తీసుకోమమ్మా అను.
అప్లికేషన్ కూడా తీసుకోలే లోపల.
తీసుకోలే, ఇగో ఉందండి నా దగ్గరే ఉందండి.
మరి ఇదంతా ఎందుకు పెట్టినా తమ్మి మరి?
ఇగో ఇప్పుడే రాసిచ్చిండు, లోపల ఇమ్మని చెప్పాడు, ఇవ్వబోతే తీసుకోవాలా.
తీసుకోలే. తీసుకోలే.
ఆహా,
మరి ఇదంతా ఎందుకట మరి? ప్ర ప్రజావాణి ఎందుకు అంత దూరం నుంచి వచ్చారు ఎందుకు?
మనకి అవన్నీ నాకేం తెలుసు సార్. నాకు ఇప్పుడు రోడ్డు దాటాలంటే నాకు ఇది అయిపోద్ది. అదే మా ఆయనకు ఆయనకు ఆరోగ్యం బాగాలేదు, సర్జరీ అయింది ఆయనకు. ఇక మేము హాస్పిటల్ తిరుక్కుంటా మేము ఉన్నాం నాన్న. మీరు కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు ఇంటికి వచ్చి మా పరిస్థితి ఏంటో మేమేంటో.
ఎట్లున్నది అమ్మ మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లున్నది?
ఏమో ఏమో ఎవరికి తెలుసు నాన్న, ఏది ఇదే పాలన.
ఇల్లు కట్టిస్తా అన్నాడు కదా.
ఏది చూడండి, రేకులు వర్షం వస్తే మొత్తం బురద. అట్లనే బతుకుతున్నాం. మీరు మీరు చూడండి కావాలంటే వచ్చి.
బతుకులు మారుతాయని మరి రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నాం.
ఏది ఏమో మరి ఎప్పుడు మారుతాయి, మేము చచ్చినాక మారుతాయేమో అంతే కదా. ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు
ఇరవై వందలు ఇరవై ఐదు వందలు వస్తానే అమ్మ మరి? ఇరవై ఐదు వందలు గెలిచి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా.
లేదు, ఇరవై ఇరవై ఐదు అసలు జీరో అకౌంట్ బిల్లే లేదు. ఇంక ఇరవై ఐదు వందలు ఎక్కడి నుంచి వస్తాయి సార్? లేవు.
కరెంటు వస్తుందా మరి?
లే కరెంటు మాకు మా ఆల్రెడీ కరెంటు మీటర్ ఉంది కానీ బిల్లులు బిల్లు పడుతుంది.
బిల్లు పడుతుంది.
జీరో అకౌంట్ కోసం వచ్చిన వీళ్ళు అప్లికేషన్ తీసుకోలే, నువ్వు ఆల్రెడీ పెట్టినావు కదా అంటుండ్రు. అది అది సార్ ఏం చేయాలి చెప్పండి.
ఓకే.
మా బాగలేదు, మా ఆయన బాగలేదు, నాకు షుగర్లు బీపీలు, మేమేం పని చేసుకోలేము, ఎట్లా అట్లా బతకాలి.
ఆరు గ్యారెంటీలు అనే మరి ఆరు గ్యారెంటీలు అయినాయా?
లేదు సార్, కరెంటు బిల్లే కాలేదు, ఇంకా ఆరు గ్యారెంటీలు ఎక్కడి నుంచి వస్తాయి?
అంతేనా? ఎట్లున్నది మరి పాలన ఎట్లున్నది రేవంత్ రెడ్డి?
ఏం పాలన ఏమో నాకైతే తెలియదు అయ్యా, నాకేం అర్థం కావట్లే, అర్థం కావట్లే, అర్థం కావట్లే.
ఎందుకు మంచి చేస్తాడనే గెలిపించుకున్నాం.
ఏది ఏది అర్థం కావట్లే. ఉన్నాయని కట్టు ఉన్నాయని కొట్టేస్తున్నాడు కదా, ఉన్నాయని కొట్టేస్తున్నాడు.
ఏం కొట్టేసిండమ్మా?
ఇంకేమో ఏమో కొట్టేసి ఇంకా అవన్నీ ఎందుకు. కానీ మాటకు చెప్తున్నా, ఇప్పుడు రేషన్ కార్డుల పేర్లు పోయినాయి, దానికోసం కూడా తిరుగుతున్నా అట్లా.
ఓకే.
ఇచ్చాం.
ఫస్ట్ నుంచి ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చి?
మాది నర్సాపూర్ మండల్, మెదక్ డిస్టిక్.
ఓకే.
అయితే ఇల్లు కాలిపోయిందని చెప్పేసి దరఖాస్తు ఇచ్చాము. మూడు నెలలు అవుతుంది, ఎవ్వరు పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఇక్కడికి వచ్చి ప్రగతి భవన్కి వచ్చి ఇచ్చాను. మరి ఇక్కడన్నా అవుతుందా కాదా తెలియదు. మరి ఇప్పుడన్నా మాకు రోడ్డు మీద పడ్డాం. లక్ష రూపాయలు ఉండే మిత్తికి తెచ్చి ఉంటుంది, ఆ డబ్బులు కూడా తగిలిపోయినాయి. ప్రజెంట్ ఈ చేసే పనైనా వాళ్ళు తొందరగా చేస్తారా లేదా అని చెప్పేసి మా ఆలోచన. అది
ఎందుకు మైనంపల్లి రోహిత్ని కలిసినావా మరి ఎమ్మెల్యేను?
అసలు వీళ్ళు ఎవరిని కలవడానికే లేదు సార్. ఇప్పుడు ఇక్కడ వస్తేనే ఇక్కడ
అంటే అక్కడ మీ ఎమ్మెల్యే, ఇప్పుడు మీ మెదక్ ఎమ్మెల్యేని కలిసినావు ఎప్పుడన్నా?
కలవలే కలవలే.
ఇప్పటి వరకు కలవలే?
మామూలుగా మండల ఆఫీస్లో దరఖాస్తు తీసుకుపోయారు, రెండు మూడు సార్లు వెళ్ళాము, అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఎవ్వరు ఏం రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎందుకు మీ ఎమ్మెల్యే జనాలలోనే తిరుగుతాడు కదా మైనంపల్లి.
తిరుగుతారు కానీ మాకు వాళ్ళు దొరుకుతారా? వాళ్ళు ఎక్కడో ఎక్కడెక్కడో మీటింగ్లు పెడతారు, ఎక్కడెక్కడో ఏదో అవుతుంది. మనకు అవన్నీ మనకు అది అవ్వట్లేదు కదా సార్.
ఎలక్షన్లు అప్పుడు ఓట్లు అడిగిరు కదా, మరి నువ్వు అడగలే వాళ్ళను?
అడిగినాం కానీ ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు మన టైంకి కలవాలి కదా. వాళ్ళు వాళ్ళ రాజకీయం వాళ్ళు వెళ్తారు, కానీ మన ప్రజల ఇలాంటి ప్రా ప్రాబ్లాలు ఉన్నాయంటే ఎవరు పట్టించుకోవట్లేదు.
లోపలికి వెళ్తే ఏమన్నారు మరి?
ఇప్పుడు లోపలికి వెళ్తే ఏమంటున్నారంటే చేస్తారమ్మా అయిపోతుంది అని చెప్పేసి అంటారు. మరి మూడు నెలలు అవుతుంది, ఇప్పుడు మా పరిస్థితి ఏందని చెప్పేసి అందుకనే ఒకసారి అని చెప్పాను.
ఎన్నోసారి వచ్చుడు ఈడికి?
ఇప్పుడు రెండోసారి మన మండల ఆఫీస్లో అయితే రెండు మూడు సార్లు వెళ్ళినాం, మీరు ఊరికే రావద్దు అయిపోతుంది అని చెప్పేసి అంటున్నారు. చేసేది ఏం లేదు, ఫైల్స్ అన్నీ చేశారు, రాసి పెట్టారు, కానీ ఏవి ఏం అదవ్వట్లేదు.
ప్రజాపాలన మరి నీకు ప- పని అయితలేదు అంటున్నావు, ఎట్లా చూడొచ్చు ఇది?
అదే మాకు ఇప్పుడు మాకు తొందరగా కావాలి, మేము రోడ్ మీద ఉన్నాము, వర్షం పడుతుంది, కాగితాలు కట్టుకొని బయట ఉన్నాం, మాకున్న జాగాలన్నా ఇల్లు కావాలని చెప్పేసి అందుకనే ప్రభుత్వాన్ని కోరుతున్నాము.
అంటే ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తే ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తా అన్నారు,
అన్నీ కట్టిస్తా అన్నారు, కానీ ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లాలు అదైతే మరి ఎమర్జెన్సీ తొందరగా పట్టించుకొని చేయాలి కదా. ఇలాంటి పనులు మరి పక్కన పెట్టి పాలనల గురించి మరి చేస్తే ప్రజలు ఏం కావాలి, ఏం చేయాలి, మరి ఏంది ప్రాబ్లాలు, దాని గురించి అని ఒకసారి మాట్లాడదామని చెప్పి ఇక్కడ కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి వచ్చాము, ఇచ్చాం. మరి ఈసారి కూడా అవుతుందా కాదా, మరి ఏం చేస్తాం?
ఎట్లా రెస్పాండ్ అయ్యారు లోపల?
వాళ్ళ చేస్తాం సార్, మీ కలెక్టర్ ఆఫీస్ నుంచి మీ కలెక్టర్ మీకు కాంటాక్ట్ అవుతారని చెప్పేసి అంటుర్రు.
నమ్మకం ఉన్నది అవుతుందని?
మాకైతే నమ్మకం లేదు, వాళ్ళు చేస్తారా చేయరా ఇక అది అది వాళ్ళ చేయిలో ఉంది, ఇప్పుడు మనం ఏం చేయలేము అది.